One zero four one zero eight మీద నిన్ననే శాసనసభలో విస్తృతంగా చర్చించాం అధ్యక్ష. శాసన మండలిలో కూడా చర్చించడానికి ప్రభుత్వానికి ఎటువంటి ఇబ్బంది లేదు. తమరు ఇమీడియట్ గా ఈ రోజా రేపా ఎల్లుండి ఎప్పుడు మీరు ఆ ఇష్యూ మీద డిస్కస్ చేయడానికి మీరు అనుమతిస్తే దాని మీద డిస్కస్ చేస్తాం. ఐదు సంవత్సరాలు ఆ వ్యవస్థని ఏ విధంగా నాశనం చేశారో డీటెయిల్ గా ప్రతి విషయం చెప్పడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మీరు ఇమీడియట్ గా ఈ రోజు పోస్ట్ చేసినా రేపు పోస్ట్ చేసినా మా మంత్రి గారు డీటెయిల్ గా చెప్పడానికి సిద్ధంగా ఉన్నారని మీకు తెలియజేస్తున్నాను అధ్యక్ష.
కూర్చోండి. ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు, అరే ఎల్ఓపి గారు మాట్లాడుతుంటే మీ మీ పక్ష నాయకుడు మాట్లాడుతుంటే కూడా మీరు ఆకపోతే ఎలాగయ్యా? చూసుకోండి వెనకాల ఏం జరుగుతుందో.
అధ్యక్ష అధ్యక్ష రాష్ట్రంలో ఉన్న లక్ష మంది అంగన్వాడీ కార్యకర్తలు, ఆశా వర్కర్లు, వారితో పాటు one zero four, one zero eight, one zero eight సంబంధించిన కార్మికులందరూ కూడా వారు నేను దీక్షలు చేస్తాను అధ్యక్ష. ఇంకా రేపు రెండో ఇంకా దాన్ని ఉధృతం చేసే పరిస్థితి కూడా ఉంది. అంగన్వాడీ అంగన్వాడీ ఆశా వర్కర్లకు సంబంధించి వారి జీతాలు పెంపు చేయమని చెప్పి గత ప్రభుత్వంలో కూడా వాళ్ళు అవడం జరిగింది అధ్యక్ష. వాళ్ళు అనుకున్న రీతిలో పెంచడమే కాకుండా ఏదైతే ఎలక్షన్ ముందు వాళ్ళు చేసిన డిమాండ్ ఉందో ఆ డిమాండ్ ఆగస్టు నుంచి పెంచుతామని ఆ రోజు ప్రభుత్వం రాతపూర్వకంగా వాళ్ళకి హామీ ఇచ్చింది అధ్యక్ష. అందులో ఏ విధమైన సందేహం లేదు అధ్యక్ష. ప్రభుత్వం అంటే ఇది కంటిన్యూస్ ప్రాసెస్ అధ్యక్ష. ఆ నేపథ్యంలోనే వాళ్ళు అడుగుతున్న డిమాండ్ అధ్యక్ష. అది సంబంధించిన కమిటీ ఒక ఒక సెకండ్ అధ్యక్ష.
ఓకే, ఇప్పుడు
మరి ఇప్పుడు మంత్రి గారు కూడా వారు కూడా అంగీకరించారు అధ్యక్ష. ఏమని మాకు అభ్యంతరం లేదు, మేము డిస్కస్ చేయడం మాకు అభ్యంతరం లేదు అన్నారు అధ్యక్ష. ఈ క్వశ్చన్ పోస్ట్పోన్ చేసి డిస్కషన్ స్టార్ట్ చేయండి అధ్యక్ష. లేదు లేదు అంటే క్వశ్చన్ అయిన తర్వాత అయిన తర్వాతనే దాన్ని అలౌ చేయండి అధ్యక్ష. అంగన్వాడీ దీని మీద మాట్లాడడానికి వారు ఒప్పుకున్నారు కదా అధ్యక్ష, మంత్రి గారు ఒప్పుకున్నారు కదా.
ఫస్ట్ క్వశ్చన్ వినండి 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 వినండి.
బిజినెస్ ఏ బిజినెస్ ఉందని క్వశ్చన్ అయిన తర్వాత చేయండి అధ్యక్ష, దాన్ని మనం డిస్కస్ చేద్దాం, తప్పలేదు.
ఎల్ ఎల్ఓపి గారు, మంత్రి గారు కూడా ఒప్పుకున్నారు కనుక
Sir sir
అధ్యక్ష, one zero four one zero eight మీద సభ్యులు వాయిదా తీర్మానం ఇస్తే మీరు వాయిదా తీర్మానం ఇవ్వాల్సిన అవసరం లేదు. నిన్నే గంట సేపు శాసనసభలో చర్చించాం. ఇక్కడ కూడా చర్చించడానికి ప్రభుత్వానికి ఎటువంటి అభ్యంతరం లేదు. తమరు ఎప్పుడు వీలైతే అప్పుడు పోస్ట్ చేయండి. దాని మీద డీటెయిల్గా గత ఐదు సంవత్సరాలు ఏం జరిగింది, ఇప్పుడు ఏం జరుగుతుంది, మేము చెప్పింది one zero four one zero eight మీద అధ్యక్ష. ఒక వంద వంద సబ్జెక్టుల మీద వాయిదా తీర్మానాలు ఇస్తే అన్నిటి మీద చెప్పవలసిన అవసరం కూడా లేదు అధ్యక్ష.
ఓకే ఓకే ఎల్ఓపి గారు, ఇప్పుడు మంత్రి గారు కూడా చర్చకు ఒప్పుకున్నారు కాబట్టి one zero four one zero eight మీద
మేము ఇచ్చిన వాయిదా తీర్మానం చూడండి అధ్యక్ష, వాయిదా తీర్మానం చూడండి. అంగన్వాడీ ఆశా వర్కర్లు వారికి సంబంధించిన జీతభత్యాల మీద, దాంతో పాటు ఏదైతే one zero eight one zero four అన్నామో ఆ మూడింటి మీద ఇచ్చాము అధ్యక్ష. Not only one one zero four అధ్యక్ష.
దీని మీద టీ టీ బ్రేక్ అయిన తర్వాత నిర్ణయం తీసుకుందాం. రెండు పక్షాలు పిలిచి టీ బ్రేక్ అయిన టీ బ్రేక్ తీసుకుందాం నిర్ణయం.
దాని దాని మీద చెప్పండి.
కూర్చో కూర్చో కూర్చో.
ఓకే.